Hello friends, L I C వారి smart pension plan, plan number eight seventy nine. ఈ పాలసీలో మనం joint life ఆప్షన్స్ సెవెన్ గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. దీంట్లో పాలసీ తీసుకున్న వెంటనే యాన్యువిటీ పెన్షన్ మొదలవుతుంది. ఈ పాలసీలో ఏడు రకాలుగా joint life ఆప్షన్స్ ఉంటాయి. Single life ఆప్షన్స్ పద్నాలుగు ఉంటాయి. క్రితం వీడియోలో చూడనట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, చూడండి. ఫ్రెండ్స్, మనకు చాలామంది పెన్ ఎల్ఐసి పెన్షన్ అన్నా కానీ దీంట్లో డబ్బులు తక్కువ వస్తాయని అనుకుంటారు, చెప్తూ ఉంటారు. కానీ మనకు ఒకసారి ఎల్ఐసిలో ఒక అమౌంట్ ఫిక్స్ అయిన తర్వాత లైఫ్ లాంగ్ అంతే అమౌంట్ వస్తుంది. వేరే వాటిలో ఇంట్రెస్ట్తో పాటు తగ్గి తగ్గుతూ ఉంటుంది అమౌంట్. దీంట్లో మాత్రం లైఫ్ లాంగ్ సేమ్ అమౌంట్ వస్తుంది. మరి ఇప్పుడు మనం ఈ పాలసీలో ఏడు రకాలుగా ఉన్న joint life ఆప్షన్స్ గురించి తెలుసుకుందాం. జాయింట్ లైఫ్లో మనతో పాటు spouse, parents, grand parents, children, grand children, సిబ్లింగ్స్ను joint లైఫ్గా పెట్టుకోవచ్చు. ఈ పాలసీ సింగిల్ ప్రీమియం మాత్రమే ఉంటుంది. కనీసం సింగిల్ ప్రీమియం ఒక లక్ష, కానీ ప్రతి నెల కనీసం వెయ్యి రూపాయల పెన్షన్ వచ్చేటట్టుగా ప్రీమియం కట్టాల్సి ఉంటుంది. ఇక ఈ పాలసీలో ఆప్షన్ వన్, జాయింట్ లైఫ్లో ఆప్షన్ వన్ని జీవన్ అంటాం. పాలసీ తీసుకున్న అతనికి జీవితాంతం పూర్తి యాన్యువిటీ వస్తుంది. ఆ తర్వాత జాయింట్ లైఫ్గా ఉన్న వాళ్లకు ఫిఫ్టీ పర్సెంట్ యాన్యువిటీ జీవితాంతం వస్తుంది. జాయింట్ లైఫ్ తర్ తర్వాత పాలసీ క్లోజ్ అవుతుంది. ఒకవేళ జాయింట్ లైఫ్ ముందు చనిపోతే పాలసీ తీసుకున్న అతనికి జీవితాంతం ఈ అమౌంట్ వస్తుంది. ఆ తర్వాత పాలసీ క్లోజ్ అవుతుంది. ఉదాహరణ, పాలసీదారుని వయస్సు అరవై, జాయింట్ లైఫ్ వయస్సు అరవై యాభై ఐదు అనుకుందాం. జీవితాంతం పాలసీదారునికి డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందలు వస్తాయి. అతని తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల యాభై వస్తాయి అన్నమాట. ఇక ఆప్షన్ టూని జీ టూ అంటాం. పాలసీ తీసుకున్న అతనికి జీవితాంతం పూర్తి యాన్యువిటీ వస్తుంది. ఆ తర్వాత జాయింట్ లైఫ్గా ఉన్న వాళ్లకు హండ్రెడ్ పర్సెంట్ యాన్యువిటీ జీవితాంతం వస్తుంది. Entry age eighteen to eighty five years వరకు ఈ పాలసీ ఇవ్వచ్చు. ఉదాహరణ, ఏజ్ అరవై, భార్య వయసు యాభై ఐదు అనుకుందాం, పది లక్షల ప్రీమియం కట్టాడు అనుకుందాం. పాలసీదారునికి జీవితాంతం డెబ్బై నాలుగు వస్తుంది సంవత్సరానికి. ఆ తర్వాత అతని భార్యకు జీవితాంతం డెబ్బై నాలుగు వేలు వస్తాయి. ఆ తర్వాత పాలసీ క్లోజ్ అవుతుంది. ఇక ఆప్షన్ త్రీ హెచ్ఐ అంటాం దీన్ని, హెచ్ సారీ హెచ్ వన్ అంటాం. ఈ ఆప్షన్లో యాన్యువిటీ ప్రతి సంవత్సరం త్రీ పర్సెంట్ సింపుల్ వడ్డీ రేట్లా పెరుగుతుంది. డెత్ జరిగినప్పుడు రెండవ జాయింట్ లైఫ్కు ఫిఫ్టీ పర్సెంట్ యాన్యువిటీ జీవితాంతం వస్తుంది. Entry age eighteen to eighty five years. ఉదాహరణ, సిక్స్టీ ఇయర్స్, భార్య వయసు యాభై ఐదు అనుకుంటే పర్చేజ్ ప్రైస్ పది లక్షలు. మొదట సంవత్సరం యాన్యువిటీ అరవై వేల రెండు వందలు. తర్వాత త్రీ పర్సెంట్ పెరుగుద్ది కదా, అది త్రీ పర్సెంట్ పద్దెనిమిది వందల ఆరు రూపాయలు అవుతుంది. అది పద్దెనిమిది వేల ఆరు రూపాయలను రెండో సంవత్సరం కల్పిస్తారు. అలా ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉంటుంది.
పాలసీదారుని డెత్ డెత్ జరిగితే జాయింట్ లైఫ్కు అతని వచ్చే యాన్యువిటీలో ఫిఫ్టీ పర్సెంట్ జీవితాంతం జాయింట్ లైఫ్కు దొరుకుతుంది. ఆ తర్వాత పాలసీ క్లోజ్ అవుతుంది. ఆప్షన్ ఫోర్లో హెచ్ టూ అంటాం. ఈ ఆప్షన్లో యాన్యువిటీ ప్రతి సంవత్సరం సిక్స్ పర్సెంట్ సింపుల్ వడ్డీ రేట్ల పెరుగుతు రేట్ల పెరుగుతుంది. డెత్ జరిగినప్పుడు రెండవ జాయింట్ లైఫ్కు ఫిఫ్టీ పర్సెంట్ యాన్యువిటీ జీవితాంతం లభిస్తుంది. Entry age eighteen to eighty five. ఉదాహరణ అరవై సంవత్సరాలు, భార్య వయసు యాభై అనుకుందాం. పర్చేస్ ప్రైస్ పది లక్షలు. మొదటి సంవత్సరం నలభై తొమ్మిది వేల నాలుగు వందలు వస్తాయి. రెండవ సంవత్సరం ఆరు పర్సెంట్ పెరుగుతుంది, ఇరవై రెండు వేల తొమ్మిది వందల అరవై నాలుగు రూపాయలు పెరుగుతాయి. అట్లా ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉంటుంది. పాలసీదారుని డెత్ జరిగితే జాయింట్ లైఫ్కు అతనికి వచ్చే యాన్యువిటీలో ఫిఫ్టీ పర్సెంట్ జీవితాంతం దొరుకుతుంది. ఆ తర్వాత పాలసీ క్లోజ్ అవుతుంది. ఇక ఆప్షన్ ఫైవ్లో ఆప్షన్ I one అంటాం. ఈ ఆప్షన్లో యాన్యువిటీ ప్రతి సంవత్సరం త్రీ పర్సెంట్ సింపుల్ వడ్డీ రేట్లా పెరుగుతుంది. డెత్ జరిగినప్పుడు రెండవ జాయింట్ లైఫ్కు హండ్రెడ్ పర్సెంట్ యాన్యువిటీ జీవితాంతం లభిస్తుంది. Entry age eighteen to eighty five. ఉదాహరణ అరవై సంవత్సరాలు, భార్య యాభై ఐదు, పర్చేస్ ప్రైస్ పది లక్షలు. మొదటి సంవత్సరం యాన్యువిటీ యాభై ఐదు వేల ఆరు వందలు వస్తాయి. రెండవ సంవత్సరం మూడు పర్సెంట్ పెరుగుదల, అంటే పదహారు వందల అరవై తొమ్మిది అరవై ఎనిమిది రూపాయలు పెరుగుతాయి. ఇలా ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉంటుంది. పాలసీదారుని డెత్ జరిగితే జాయింట్ లైఫ్కు అతనికి వచ్చే యాన్యువిటీలో ఫిఫ్టీ పర్సెంట్ జీవితాంతం జాయింట్ లైఫ్కు అమౌంట్ వస్తూ వస్తుంది. ఆ తర్వాత policy close. Option six I two అంటాం. ఈ ఆప్షన్లో యాన్యువిటీ ప్రతి సంవత్సరం సిక్స్ పర్సెంట్ సింపుల్ వడ్డీ రేట్లా పెరుగుతుంది. డెత్ జరిగినప్పుడు రెండవ జాయింట్ లైఫ్కు హండ్రెడ్ పర్సెంట్ యాన్యువిటీ జీవితాంతం లభిస్తుంది. Entry age eighteen to eighty five. ఉదాహరణ అరవై, భార్య యాభై ఐదు, పర్చేస్ ప్రైస్ పది లక్షలు అనుకుందాం. మొదటి సంవత్సరం నలభై ఐదు వేల వంద, రెండవ సంవత్సరం సిక్స్ పర్సెంట్ పెరుగుతుంది, అంటే రెండు వేల ఏడు వందల ముప్పై ఆరు పెరుగుతుంది. పాలసీదారుని డెత్ జరిగితే జాయింట్ లైఫ్కు అతనికి వచ్చే యాన్యువిటీలో హండ్రెడ్ పర్సెంట్ జీవితాంతం వస్తుంది. ఆ తర్వాత పాలసీ క్లోజ్ అవుతుంది. ఇక option seven J, option J అంటాం దీన్ని. ఈ ఆప్షన్ ఎక్కువగా ఇష్టపడి తీసుకునే ఆప్షన్. ఈ ఆప్షన్లో పాలసీ చేసిన అతనికి జీవితాంతం హండ్రెడ్ పర్సెంట్ యాన్యువిటీ వస్తుంది. ఆ తర్వాత జాయింట్ లైఫ్కు జీవితాంతం హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ యాన్యువిటీ వస్తుంది. ఆ తర్వాత కట్టిన డబ్బులు అన్నీ నామినీకి ఇవ్వబడతాయి. Entry age eighteen to eighty five. ఉదాహరణ ఏజ్ సిక్స్టీ, భార్య యాభై ఐదు, పర్చేస్ ప్రైస్ పది లక్షలు అనుకుందాం. ఈ ఆప్షన్లో పాలసీ తీస్ చేసిన అతనికి వెంటనే అరవై నాలుగు వేల మూడు వందల జీవితాంతం వస్తాయి. ఆ తర్వాత జాయింట్ లైఫ్కు జీవితాంతం అదే అమౌంట్ వస్తుంది, అరవై నాలుగు వేల మూడు వందలు. ఆ తర్వాత పాలసీ నామినీకి పర్చేజ్ ప్రైస్ పది లక్షలు కట్టిన అమౌంట్ ఇచ్చేస్తారు. Thank you friends. Subscribe, like, share, comment my channel. Policy వివరాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి దీన్ని మూడు విభాగాలుగా విభజించడం జరిగింది. మొదటి భాగం లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. పార్ట్ త్రీలో పెన్షన్ పాలసీ వివరాలు అమ్మే విధానం చెప్పబడుతుంది. All the best.